కలిసికట్టుగా గుంటూరు వెళ్ళి కోరుతున్నాము. అదేవిధంగా పవన్ మారుపేరు, ఆ క్రమశిక్షణతో దాన్ని జయప్రదం చేయవలసిందిగాను కోరుతున్నాం. మరి ఈ రోజున రాజకీయాల్లో
పద్నాలుగో తారీఖున జరగబోయే మన ఆవిర్భావ దినోత్సవ మహాసభకి సభ గురించి మీ అందరికీ సమాచారం అందించే అందించడమే ప్రధాన ఉద్దేశం అండి. నేను విడివిడిగా ప్రతి నియోజకవర్గం మన మన కార్యకర్తల దగ్గరికి నేనే వచ్చి మీ దగ్గర మీతో ఇంటరాక్ట్ అవుతాను. దయచేసి అందరూ
పార్టీ చాలా సంతోషకరమైనటువంటి విషయం. అదేవిధంగా బలోపేతానికి కానీ ఆ రోజు ఆయన ఆ వ్యత్యాసాన్ని గమనించి ఇది కాదు మనకి స్పెషల్ స్టేటస్ కాదు, ఆ విధంగా ఆ రోజున ఆలోచించినటువంటి ఆయన నేపథ్యం ఇవన్నీ కూడా ఈ రోజున టెక్మా పార్టీలన్నింటినీ కూడా బలోపేతాన్ని.
ఏంటంటే చట్టసభల్లోనే అబద్ధాలు చెప్తున్నారు. చట్టసభలో చెప్పిన మాటల్ని మంచి నాయకత్వం కావాలి. మంచి నాయకత్వం ఎవరుంటే మనకి మన అదృష్టం కొద్దీ మనకి శ్రీ pawan kalyan గారు ఉన్నారు. సో వారి నాయకత్వాన్ని మనం బలపరచాలంటే ఏం చేయాలి? ముందు మనం ప్రజలకి సమాచారం మీ మూడు మండలాలు సభ ఉన్నారు కాబట్టి మండలాల్లో మళ్ళీ గ్రామాల వారీగా మన పార్టీ గురించి సమాచారం, మన నాయకుల యొక్క వ్యక్తిత్వం గురించి సమాచారం, మన ఈ ఇప్పుడున్న అస్తవ్యస్త రాజకీయ పరిస్థితుల్లో మంచి వ్యక్తిత్వం నాయకులు దొరికారు. సో వారిని బలపరిచి రాజకీయంగా మండల వారీగా విడిపోయి పేరు ఉంటుంది. ఆవిర్భావ దినోత్సవ మహాసభ గురించి మా కార్యకర్తలతో స సమాచారం ఇవ్వటం, మా కార్యకర్తలకు సమాచారం ఇవ్వటం ప్రధాన ఉద్దేశం అండి ఈ సమావేశానికి. సో వారికి సం వారి ద్వారా ప్రజలందరికీ ఈ సభ గురించి సమాచారం తెలియపరచడం అదే ప్రధాన ఉద్దేశం ఈ రాక. సభలో జరిగే విశేషాల గురించి మీకు ప్రెస్ నోటు హెడ్ ఆఫీస్ నుంచి, మా హైదరాబాద్ ఆఫీస్ నుంచి మీకు రిలీజ్ చేయబడదండి. అది ఇంకా దాని మీద జరిగే ప్రోగ్రాముల మీద కొంత పని చేస్తున్నారు. ఆ పని కంప్లీట్ అయ్యాక అది ఆ సమాచారం మీకు డైరెక్ట్గా ప్రెస్ రిలీజ్లో వస్తుందండి. ఈరోజు Rajahmundry one two Anaparthi, Rajanagaram, Rampachodavaram అది మా అధ్యక్షులైన శ్రీ pawan kalyan గారు వివరిస్తారండి. ఆ రోజు సభలో వివరిస్తారండి.